అనంతరం 22వ తారీఖు నుంచి పరిపూర్ణ దిశలో 28,000 రుద్రం సంకల్పం చేయటం జరిగింది. 22వ తారీఖు రోజు నాడు సువర్ణ శివలింగానికి అభిషేకం చేసి పంచత్రింశత్యుత్తర శతలింగాత్మక మహాత్రిపుర సుందరి సమేత మహాలింగ పరశివస్వామి వారికి ఆరాధన చేసి ఆ రుద్ర సంకల్పం అనేటువంటిది ప్రారంభం చేయడం జరుగుతుంది 22వ తారీఖు రోజు నాడు. అక్కడి నుంచి ఒక సంవత్సరం పాటు ఖచ్చితంగా ఈ రుద్రాన్ని 28,000 రుద్రం పారాయణ జరుగుతుంది. ఒక్కొక్క మాసం అంటే ఒక్కొక్క మాస శివరాత్రికి అమావాస్య ముందు రోజు ఒక్కొక్క క్షేత్రంలో రుద్రపారాయణ రుద్రహోమం అనేటువంటిది నిర్వర్తించడం కూడా జరుగుతుంది. శైవ క్షేత్రాలు విశేషంగా చెప్పబడినటువంటి శైవ క్షేత్రాలు ఏవైతే ఉన్నాయో ఆ ఒక్క ప్రతి ఒక్క శైవ క్షేత్రములో కూడా ద్వాదశాదిత్య అన్నట్టుగా శివరాత్రి వరకు వచ్చేటువంటి ప్రతి ఒక్క శైవ క్షేత్రంలో విశేషంగా మహాత్రిపుర సుందరి సమేత మహాలింగ పరశివస్వామి వారికి మహాలింగార్చన రుద్రహోమము అనేటువంటిది చేసుకోవడం జరుగుతుంది. అందులో మొదటిది మనకు చైత్రమాసంలో, చైత్రమాస ఉగాదికి ముందుగా వచ్చేటువంటి మాస శివరాత్రికి గోకర్ణ క్షేత్రంలో మహాలింగార్చన రుద్రహోమం. అనంతరం వైశాఖ మాసంలో ఇక్కడే మనకు వైశాఖ శుద్ధ పంచమి శంకర జయంతి రోజు నాడేమో కోటి రుద్రాక్షలతో మండపం ప్రారంభం జరుగుతుంది. వైశాఖ బహుళ చతుర్థి మాస శివరాత్రి రోజు నాడు ఇదే అరుణాచలంలో అన్నపూర్ణ ఆశ్రమం నందు రుద్రహోమము మహాలింగార్చన జరుగుతుంది. ఆ తర్వాత ఒక్కొక్క మాసము ఒక్కొక్క చోటగా చక్కగా మనకి అవి జరుగుతూ ఉంటాయి. ఇంతటి మహాక్రతువు అనేటువంటిది ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క జీవి అపమృత్యువు అనేటువంటిది రావద్దు. చాలా ప్రమాదకరమైనటువంటి అంచు మీద మనం ఉన్నాము. దిగటానికి, దూకటానికి, పడిపోవటానికి చాలా తేడా ఉంటుంది. ఉన్నటువంటి దాని నుంచి జాగ్రత్తగా కిందకి దిగటం ఒక విధానం, దూకటం ఒక విధానం. దూకినా పడిపోయినా ఒకటే, బ్యాలెన్స్ తప్పుతుంది. దిగేటువంటి మార్గాన్ని భగవంతుడు ప్రతి ఒక్క మనిషికి అందించాలి అని ఒక సదుద్దేశంతో ఈ ఒక్క మహాక్రతువుకి శ్రీకారం చుట్టడం జరిగింది. కాబట్టి జరిగేటువంటి దాంట్లో ప్రత్యక్షంగా లేక పరోక్షంగా మీరు చూసినా విన్నా ఆ ఒక్క ఫలితం అనేటువంటిది ఖచ్చితంగా తృప్తిగానే వస్తుంది. ఇక ముందైతే ఎక్కడా కూడా పొరపాటు జరగదు నిన్న జరిగినట్టుగా. ఎందువల్లనంటే సంకల్పం చేశాను ఒక ఉద్దేశంతో ఎవరికి మీరు కూడా చెయ్యండి అని నేను చెప్పలేదు. అడిగితే ఏమవుతుందని వారు అడగలేదు. కాబట్టి చెప్పకపోవడం అనేటువంటిది అక్కడ నా పొరపాటు.
ఆ కారణం చేత నిన్న విఘ్నం కలిగింది. ఆ ఒక్క దోషాన్ని తర్వాత చేయదలుచుకోలేదు. కాబట్టి నిర్విఘ్నంగా ఇక్కడి వరకు మనం అందరం వచ్చాము. ఇక్కడతోటి ఈ పూటకి స్వస్తి తీసుకొని రేపు మళ్ళీ అది ఉదయమా మధ్యాహ్నమా అనేటువంటి విషయం ఈశ్వర కృప. మొదలుపెట్టే ముందు ఇక్కడ మళ్ళీ వచ్చి ఒక్కసారి సంకల్పం చేసుకొని యమలింగేశ్వర స్వామి వారి యొక్క దర్శన భాగ్యం మనకు కలుగుతుంది ఉదయం పూట. ఆ దర్శనం చేసుకుని మళ్ళీ ఇక్కడి నుంచి మన యొక్క ప్రదక్షిణ నమస్కారాలు ప్రారంభం చేద్దాము. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. లోకా సమస్తా సుఖినో భవంతు. యమాయ ధర్మరాజాయ మృత్యవే చాంతకాయ చ వైవస్వతాయ రుద్రాయ కాలాయ పరమేష్ఠినే నమః. వైవస్వతాయ విద్మహే పాశహస్తాయ ధీమహి తన్నో యమః ప్రచోదయాత్. స్వస్తి.